ఆకస్మికంగా వాహనాలు తనిఖీ. రెండు బస్సులు సీజ్. ఆదోని ఆర్టీవో చర్యలు. ఆదోని ఆదివారం రాత్రి ఆదోని పట్టణంలో ఆర్టీవో అధికారులు శిశిర దీప్తి ఆధ్వర్యంలో అకస్మాత్తుగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై తనిఖీలు నిర్వహించారు. అనంతరం బస్సులలో భద్రత లేని కారణంగా నిబంధనలకు విరుద్ధంగా ఉన్న రెండు బస్సులను శిశిర దీప్తి సీజ్ చేశారు.
మనకి ఆల్టరేషన్ లేదంట, మీ వాళ్ళు చేసుకోన్నారు. సో ఆ బండి చిక్కితే కూడా ఎత్తి లోపల వేయాలా అన్న కాన్సెప్ట్ వచ్చారు. బ్యాక్ బ్యాక్ ఒక్కటే ఉంది, సైడ్లో ఉండాల్సింది లేదు. అదొకటి పెట్టించాను. హ్యామరే కాబట్టి ఒకటి ఆల్రెడీ ఉంది. హైదరాబాద్ బండి, విజయవాడ బండి
ఇది విజయవాడ బస్సు మేడం.
అప్డేట్ వాళ్ళు మళ్ళీ కాపాడుతున్నారు.
సినిమా హాల్లో పెట్టింది, ఆ బండ పెట్టింది. అది కొడితే కర్రని సౌండ్ ఉంది. ఆ ఆ టైప్లో పెట్టింది.
బెస్ట్.
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
అది డిస్టర్బ్ చేస్తుంటే ప్రపంచంలో ఏది డిస్టర్బ్
రైట్.
పైన పెట్టట్లేదు కదా.
పైన పెట్టండి.
అక్కడ ఉంది ఒకటి.
ఎంఆర్స్ ఒక్కటి లేవు మేడం.
ఒక్క బండికి కూడా హ్యామర్ లేదు, ఒక దీనికి కూడా.
పెళ్ళైతే చిత్రదుర్గ, చిత్రదుర్గ, చిత్రదుర్గ హొస్పేట.
మీ వాళ్ళకి ఫోన్ చేసి ఇంకో బండి తెప్పించుకోండి. బండి
ಇದು ಹಳೆ ಹಳೆ ಇದು ಇದು
బాబు, దీంట్లో ఉన్నదానికి నేను బండి ఆపట్లేదు. ఆపుతా అన్నది ఎందుకు? You don't have emergency safety is problem there, as well as you have Unauthorizedly altered your vehicle. That's the problem. Okay. Everywhere it's going on, not only in A P. ఆ బండి వెళ్ళిపోతాను.
ఇప్పుడు ఈ సిచ్యువేషన్ మనం ఎందుకు చెప్తున్నాము అంటే, ప్రతి ఒక్కరు యాజమాన్యం అందరికీ మనం పాటించాల్సిన రూల్స్ అన్ని కంపల్సరీగా పాటించాలి. ఫైర్ అలారం కంపల్సరీగా ఉండాలి. సేఫ్టీ మెజర్స్ అన్ని కంపల్సరీగా పాటించాలి. ఎఫ్డిడిఎస్ అండ్ సిస్టమ్ కంపల్సరీ ఉండాలి. అంటే ఇది ప్యాసింజర్ దీంట్లో అలారం అండి, ఎఫ్డిడిఎస్ అంటే. సో ఇలాంటివన్నీ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. కొంతమంది డ్రైవర్లకి అవగాహన లేదు, ఎందుకంటే కొత్త బండ్లకి, ఇప్పుడు కొత్త మోడల్ బండ్లకి ఆ అవగాహన కరెక్ట్ గా లేదు. సో ఆ పరిస్థితిని మనం ఆ, ఎదుర్కొనాలంటే మనం వాళ్ళకి ఆ గైడెన్స్ ఇవ్వాలి. తెలిసిన వాళ్ళకి ఆ అప్డేటింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు యాక్చువల్లీ మనకు డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేయాలంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక డే మొత్తం కోచింగ్ తీసుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ కోచింగ్ తర్వాతే మనకు రెన్యువల్ సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తేనే మ- మనకు డిఎల్ రెన్యువల్ అవుతుంది. సో ఇవన్నీ ఇలా స్ట్రిక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఈ యాక్సిడెంట్స్ తగ్గించడానికి. సో దయచేసి అందరు ఇవన్నీ పాటించాలి. ఇవి పాటించని పరిస్థితి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వెహికల్ సీజ్ చేయాలని చెప్పి మాకు ఆర్డర్ ఉందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఆల్రెడీ మొన్న ఒక బండి సీజ్ అయింది, ఇప్పుడు ఇది మూడో రోజు ఇంకో బండి ఇప్పుడు సీజ్ అవుతోంది. సో ఇంకా ఎన్ని సీజ్ అవుతాయి అనేది దీన్ని బేస్ చేసే ఉంటుందండి. Thanks అండి.